ఈ రోజున మన మున్సిపాలిటీ లోపల వార్డు నంబర్ 8 నుంచి సుగంధి రోహిత్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. మీరందరూ మోడీ పాలన లోపల ఏ విధంగా అభివృద్ధి జరుగుతున్నదో చూసుకొని, మీకు వచ్చే పథకాలన్నింటినీ తెలుసుకొని, రోహిత్కి సపోర్ట్ చేసి అందరూ ఓటేసి గెలిపించగలరని ప్రార్థన.
మున్సిపల్ ఎన్నికల సందర్భంగా వార్డు నెంబర్ 8 రోహిత్ సుగంధి గారు నిలబడ్డారు. భారతీయ జనతా పార్టీ నుంచి. భారతదేశం అంతా కూడా ఈరోజు కమలం హవా వీస్తుంది. ఎక్కడ ఏ ఎన్నికలు జరిగినా కమలం గెలుస్తుంది. దానికి కారణం కూడా ఒకటి చెప్తున్నాను. ఇక్కడ మున్సిపాలిటీలో ఏం డెవలప్మెంట్ జరగాలన్నా, మిగతాయి జరగాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతోనే జరుగుతాయి. కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోతే నిధులు ఇవైతాయి. ఇక్కడ నేను ఈ సందర్భంగా ఈ వార్డు తిరగడం జరిగింది. ఇందిరమ్మ కాలనీలో ఎక్కడ కూడా పరిశుభ్రం లేదు. ఇందిరమ్మ కాలనీలో ఎక్కడా డెవలప్మెంట్ లేదు. ఆ డెవలప్మెంట్ ఏదైతే కావాలనుకుంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే చేస్తుంది. భారతీయ జనతా పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ నిధుల నుంచి అవన్నీ జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా ఇక్కడ కమలం గుర్తు కొట్టేసి రోహిత్ సుగంధి గారిని గెలిపించాల్సిందిగా నేను కోరుతున్నాను.